హాయ్ అండి, ఈరోజు ఎంతో హెల్తీ అయిన బార్లీ వాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ బార్లీ వాటర్ వల్ల చాలా యూసెస్ అయితే ఉన్నాయి. బార్లీ వాటర్ డైలీ తీసుకోవడం వల్ల బాడీలో ఇన్ఫెక్షన్స్ అలాంటివి రాకుండా చేస్తుంది. అలాగే ప్రెగ్నెన్సీ టైంలో కాళ్ళు నీరు పట్టడం అలాంటి సమస్యలు ఉంటాయి కదా, వాటి నుంచి కూడా బయటపడవచ్చు. అండ్ ఇది సమ్మర్ డ్రింక్గా కూడా పనిచేస్తుంది. సో ఇన్ని మంచి బెనిఫిట్స్ ఉన్న బార్లీ వాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా బార్లీ వాటర్ ప్రిపేర్ చేసుకుంటాకి ఒక స్పూన్ బార్లీ గింజల్ని బాగా వాష్ చేసి ఒక 6 అవర్స్ వాటర్లో నానబెట్టాలి. 6 అవర్స్ తర్వాత ఆ వాటర్ని వంపేసి ఒక హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఆ బార్లీ గింజల్ని వాటర్లో బాగా మరిగించాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ మరిగాక స్టవ్ ఆఫ్ చేసేసి వాటిని చల్లారనిచ్చి గ్లాస్లోకి గింజలు లేకుండా ఆ వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో హెల్తీగా ఉండే బార్లీ వాటర్ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you.